ప్రేక్షకులందరికీ వార్తా డిజిటల్ హెల్త్ కార్యక్రమానికి స్వాగతం. షుగర్ మరియు బీపీ సమస్యలు వాటి పరిష్కారాలు అనే అంశంతో మనతో మాట్లాడడానికి మన ముందున్నారు ప్రముఖ ఎండి హోమియోపతి వైద్యులు డాక్టర్ శ్రీనాథ్ గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, ఇప్పుడు జనరల్గా ఎవరికి చూసినా షుగర్ అనేది చాలా కామన్ అయిపోయింది సార్. అసలు ఒక్కొక్కసారి ఏజ్తో కూడా సంబంధం ఉండట్లేదు సార్. అసలు ఏంటి సార్ షుగర్ అంటే ఏంటి అసలు?
రైట్ అండి. సో ప్రతి ఒక ఐదు నుంచి పది ఇంట్లల్లో మనం చూస్తే ఎవరో ఒకరికి వచ్చే లక్షణం డయాబెటీస్గా మనం చూస్తున్నాం. రాబోయే ఇరవై ఏళ్లలో అత్యంత ప్రమాదకరంగా టాప్ వన్ డిసీజ్గా ఇండియాలో చెప్పుకోదగిన డిసీజ్ ఏదైనా ఉంది అంటే ఫస్ట్ diabetes గురించి చెప్పుకోవచ్చు. రెండవది హార్ట్కి సంబంధించిన అంశాలు ఉన్నాయి. ఈ రెండు కూడా రోజు రోజుకి సగటున సంవత్సరానికి అత్యధికంగా ఇండియాలో పెరుగుతున్నాయి. అందున కూడా సౌత్ పార్ట్ ఆఫ్ the ఇండియాలో అధికంగా ఉంటున్నాయి. మన సదర్న్ స్టేట్స్లో చాలా అధికంగా diabetes కనపడుతుంది. ఇది అంటే రక్తంలో షుగర్ శాతం అధికమవ్వడం, ఆ నిల్వలు బాగా స్టాక్ లాగా పేరుకొని పోవడంతో రైట్ కొన్ని కొన్ని రకాల మెటబాలిక్ డిజార్డర్స్ అంటాం వీటిని. అది ఏర్పడి వచ్చేటువంటి ఒక రోగ లక్షణ సముదాయాన్ని మనం మధుమేహం అని అంటున్నాం. దీన్ని diabetes mellitus అని అంటుంటాం. చిన్న వయసులో వస్తే అది type one diabetes అంటాం. పెద్దవాళ్ళు అంటే యుక్త వయసు దాటిన తర్వాత వచ్చినట్లయితే టైప్ టూ డయాబెటీస్గా మనం చెప్తుంటాం.
అసలు ఈ టైప్ వన్ టైప్ టూ అంటే ఏంటి సార్?
రైట్ అండి. సో ఈ type one diabetes ఏంటంటే చిన్న వయసు పిల్లలు, పదిహేను సంవత్సరాల లోపు పిల్లల్లో వచ్చేటువంటి diabetes కనబడుతుంది. అయితే అంత చిన్న వయసులో diabetes వచ్చే అవకాశాలు ఎవరికి అధికంగా ఉంటాయంటే ముఖ్యంగా ఫ్యామిలీ హిస్టరీ ఉండేటువంటి వ్యక్తులకు, అంటే పేరెంటల్ హిస్టరీలో అమ్మకు నాన్నకు diabetes ఉందనుకోండి, ఈ వయసు పిల్లల్లోనే అధికంగా కనపడుతుంది. దానికి సూచనగా ముందుగా చూపు మసగ్గా అనిపించడము, సైట్ అధికంగా రావడము, అలాగే యూరినేషన్ పిల్లల్లో అధికంగా ఉండడము, ఆకలి అధికంగా ఉండడం కనబడుతుంది. ముఖ్యంగా మన దగ్గరకు వచ్చేటువంటి పిల్లల్లో చూస్తుంటాం, పేరెంట్స్ తీసుకొని వచ్చినప్పుడు మా పిల్లోడు స్కూల్ నుంచి రాగానే టిఫిన్ అనో ఇంకో ఫుడ్ అనో అడుగుతారండి, పెట్టిన తర్వాత ఒక వన్ అవర్లోనే మళ్ళీ ఆకలి అంటాడండి అని అంటారు. ఇప్పుడు ఈ పిల్లలకు యాజ్ ఎ డాక్టర్గా మనం ఒకసారి షుగర్ పరీక్ష చేయించండి అంటే పేరెంట్స్ కోప్పడుతున్నారు, మా పిల్లోడికి షుగర్ ఎందుకు ఉంటుందండి అనేటువంటి ధోరణిలో పేరెంట్స్ వెళ్తున్నారు. కానీ డాక్టర్ చెప్పినటువంటి సలహాకు విలువించి పరీక్ష చేయించుకుంటే చాలామందిలో షుగర్ అనేది ట్రేస్ అవుతుంది. ఇది అశ్రద్ధ చేస్తే ఏమవుతుందంటే బాగా ముదిరిన తర్వాత ట్రీట్మెంట్ చేయడం డాక్టర్ గారు కూడా కష్టమవుతుంది. అప్పుడేంటి, మాత్రల రూపంలో కాకుండా ఇన్సులిన్ ఇంజెక్షన్ రూపంలో తీసుకోవాల్సినటువంటి ప్రమాదం పిల్లల్లో ఏర్పడుతుంది. కాబట్టి పేరెంట్స్ కూడా అంతే కోఆపరేటివ్గా డాక్టర్ గారికి సహకరిస్తే చిన్న వయసు పిల్లల్లో మనం ఈ ప్రాబ్లమ్ని అదుపులో పెట్టగలుగుతాము. ఇకపోతే ఈ ప్రాబ్లంకి ఓ అంటే చిన్న వయసు టైప్ వన్లో మనం మాట్లాడుతున్నాం.
పిల్లలకు ఈ ప్రాబ్లం ఉన్నప్పుడు చూపు మసకబారడము, యూరినేషన్ అధికంగా ఉండడము, ఆకలి ఎక్కువగా అనిపించడము, లైక్ బ్రెయిన్కి సంబంధించి మెమరీ కొంచెం తగ్గడం, జ్ఞాపక శక్తి మందగించడము లాంటి లక్షణాలు అధికంగా కనపడతాయి. తర్వాతది అరచేతులు, పాదాలు పగుళ్ళు లేదా పోట్లు, అంటే పాదాల మంటలు అధికంగా కనిపిస్తాయి. ఇవన్నీ కూడా టైప్ వన్ డయాబెటీస్లో అధికంగా కనిపించవచ్చు, అంటే చిన్నపిల్లలు మనం చెప్పుకున్నట్టుగా అది.
ఓకే సార్. అంటే చిన్నపిల్లల్లో ఇప్పుడు ఇది కేవలం హెరిడిటీ ద్వారానే కనిపిస్తుందా, లేకపోతే ఆహారపు అలవాట్ల వల్ల కూడా కనిపిస్తుందా సార్? ఎందుకంటే ఇప్పుడు పిల్లలు ఒకప్పుడు అంటే ఎంతో పెద్ద అయితే కానీ బయట ఫుడ్స్ ఏం తెలిసేవి కాదు సార్.
అవునండి.
అది కూడా చాలా రేర్గా తెలిసేవి. కానీ ఇప్పుడు పిల్లలు చాలా చిన్న ఏజ్ నుంచే కూడా బయట ఫుడ్స్ అనేవి చాలా ఎక్కువ అలవాటు పడిపోయారు. చాక్లెట్స్ అని, వాళ్ళకు కూడా పిజ్జాలని, బర్గర్లని, ఐస్ క్రీమ్స్ అని, ఈవెన్ ఇంట్లో ఫుడ్ కన్నా బయట ఫుడ్ ఎక్కువ తినేటట్టుగా ఉన్నారు వాళ్ళు.
అవునండి. అంటే ఇక్కడ ఏంటంటే ఆ వయసు పిల్లలకు ఫుడ్ ప్రభావం అనే దానికంటే కూడా, అంటే మీరు అడిగిన ఫస్ట్ ప్రశ్నకు పేరెంటల్ హిస్టరీ అయినా ప్రధాన కారణం అన్నారు. ముఖ్యంగా పేరెంటల్ హిస్టరీ కాకుండా రకరకాల మెటబాలిక్ డిజార్డర్స్ వల్ల కూడా ఇది కనబడుతుంది. అంటే జంక్ ఫుడ్ అధికంగా తీసుకొని శారీరక శ్రమ లేకుండా లావుగా బొద్దుగా ఉండేటువంటి పిల్లల్లో ఈ ప్రాబ్లం కనపడుతుంది. ఇది ఎలా కొంతమేర సూచన మనకంటే మెడ చుట్టూరా నల్లగా ఏర్పడడం జరుగుతుంది. దీన్ని అకెంథోసిస్ నైగ్రికన్స్ అంటాము. మెడ చుట్టూరా నల్లగా చర్మం మారడము, అలాగే చేతులకు నకిల్స్ భాగంలో కూడా నల్లగా చర్మం మారడం ఉంటుంది. బట్ యాజ్ ఎ పేరెంట్గా మనమేమనుకుంటాం, ఏదో మురికిగా ఉన్నట్టుంది చర్మము, శుభ్రం చేసుకుంటే సరిపోతుంది అనుకుంటాం. కానీ అది కాదండి. ఏదో ఒక హార్మోనల్ ఇంబ్యాలెన్స్ స్టార్ట్ అయ్యబోయే ముందు ఇది సూచనగా మనకు కనబడుతుంది. అది థైరాయిడ్ కావచ్చు, diabetes కావచ్చు. సో పిల్లల్లో శారీరక శ్రమ ఖచ్చితంగా ఉండాలి, నిద్ర కరెక్ట్గా ఉంచుకోవడము, ప్రతిరోజు ఒక ఇరవై నిమిషాలు అరగంట అయినా వాకింగ్ చేయడం అనేది పిల్లల్లో అలవాటు చేసుకోవాలి. లేదా ఏదో ఒక యాక్టివిటీ స్కూల్లో అయినా సరే క్రికెట్ ఆడడము, వాలీబాల్, ఏదైనా గేమ్స్ ఆడడం, ఏది లేకపోతే స్విమ్మింగ్, ఇలా ఏదో ఒకటి కొంత పెట్టుకుంటే డయాబెటీస్ని చాలా వరకు కంట్రోల్లో పెట్టుకోవచ్చు. Because ఆకలి అవుతుంది అంటే ఇంట్లో ఇవాళ రేపు టిఫిన్స్ చేసుకునే రోజులు అనేవి చాలా తగ్గిపోయాయి. ఎంతసేపు బయట ఫుడ్ పైన డిపెండ్ అవుతుంటాం. అందుకే ఫుడ్ డెలివరీ బాయ్స్ కూడా అధికంగా అయిపోతుంటారు. అది.
ఓకే సార్. ఇప్పుడు మీరు చెప్పింది బాగుంది సార్. అంటే ఇలా ఫుడ్ వల్ల అవుతుంది, లేదా పేరెంట్స్ హిస్టరీ వల్ల కూడా రావచ్చు అని చెప్పి.
అవునండి. అవునండి.
కానీ ఇదే పేరెంట్ హిస్టరీ పూర్వం కూడా ఉంది కదా సార్. కానీ అప్పుడు పిల్లల్లో మనం ఎప్పుడు వినలేదు సార్ అంతలా.
అవునండి. అవునండి.
ఈవెన్ నేను నా చిన్నప్పుడు కూడా ఎవరికి షుగర్ అని చెప్పి నేను వినలేదు సార్. అసలు షుగర్ అనే వర్డే మాకు తెలీదు.
రైట్ అండి. ఎగ్జాక్ట్లీ.
అంటే ఎవరో ముసలి వాళ్ళకి తప్ప, ఏజ్డ్ పర్సన్స్కి తప్ప అసలు ఎవరికి షుగర్ అనేది ఉండదు అనేది అనుకునేవాళ్ళం.
కనిపించేది కాదు. అదే. ఇక్కడ ఏంటంటే దీన్ని అందుకే అంటారు షుగర్ వ్యాధిని మనం డిసీజ్గా చెప్పుకోము, దీన్ని ఒక లైఫ్ స్టైల్ డిజార్డర్గా చెప్తాము. అంటే అప్పుడున్నటువంటి జీవనశైలి ఇప్పుడున్న జీవనశైలి చాలా మారింది. అప్పుడు గవర్నమెంట్ స్కూల్లో చదివిన పిల్లలైనా ప్రైవేట్ స్కూల్లో చదివిన పిల్లలైనా ఫిజికల్ యాక్టివిటీ ఖచ్చితంగా ఉండేది. చదువుకు ఇంపార్టెన్స్ ఉన్నప్పటికీ కూడా ప్రతిరోజు ఆటపాటలు అనేవి అధికంగా ఉండేది. మొబైల్ ఫోన్ పట్టుకుంటూ ఫోన్ ఇలా పట్టుకొని తల వంచేసి మెడనొప్పి లాంటి లక్షణాలు కూడా ఎక్కువగా వచ్చేవి కావు. కానీ ఇప్పుడు పిల్లల్లోనే మెడ నొప్పి లక్షణాలు కనబడుతున్నాయి, సైట్ మందగించి, మనం క్లాసుల్లో స్ట్రెంత్ ఒక ముప్పై మంది ఉన్నారనుకో, అందులో ఇరవై మందికి కళ్ళజోడు ఉంటుంది. ఇప్పుడు ప్రతి స్కూల్లో ముప్పై మంది క్లాస్ స్ట్రెంత్ అయితే ఇరవై మందికైనా కళ్ళజోడు ఉంటుంది. ఎక్కువసేపు మనం స్క్రీన్ టైం అంటాం, ఎక్కువసేపు వాడడము, టీవీ చూడడము, అలాగే టీవీ చూస్తున్నా మొబైల్ చూస్తున్నా తింటూ కూర్చోవడం, ఇవన్నీ ఇదివరకు లేవు. ఇదివరకు అంటే ఒక ఇరవై సంవత్సరాల క్రితం ఉండేటువంటి డిసీజెస్ కావు.
అవును సార్, మేము కూడా మా చిన్నప్పుడు బయటకు వెళ్ళి ఆడుకునే వాళ్ళం సార్.
అదేనండి,
అసలు సండే వచ్చిందంటే మార్నింగ్ ఇంట్లో నుంచి మాయమైతే ఇంకా మళ్ళీ ఈవినింగే, ఇంకా తిండి తిప్పలు కూడా అనవసరం.
అంతే అంతే అలా ఉండేది. కరెక్టేనండి. సో they ఇది ఇంపాక్ట్ పడుతుందండి పిల్లలపైన, ఇది ఇంపాక్ట్ పడి ఈ డిజార్డర్స్ వచ్చే ప్రమాదం అధికంగా కనిపిస్తుంది.
ఓకే సార్. సార్ మరి పెద్దవాళ్ళల్లో వస్తే sir type two sir?
Right అండి. పెద్దవాళ్ళలో అంటే యుక్త వయసు దాటిన తర్వాత వచ్చేటువంటి వ్యక్తులకు వచ్చే diabetes ని type two diabetes అని అంటాం. ఇక్కడ ఏంటంటే మనం ఇదివరకు చెప్పుకున్న ఫ్యామిలీ హిస్టరీ కాకుండా ఎక్కువగా స్ట్రెస్ అండి. ఈ స్ట్రెస్ అంటే ఏ విధంగా మనం గమనించవచ్చు అంటే వీటిని కూడా మెడికల్గా సైకోసోమాటిక్ డిసీజెస్ అంటాం. అంటే మానసికంగా ఒత్తిడి అధికంగా గురయ్యి అది ఏదో ఒక రుగ్మతకు దారితీసే దాన్ని సైకోసోమాటిక్ డిసీజెస్ అంటాం. ఒక ఉదాహరణ అంటే ఇప్పుడు మనం ఒక వ్యాపారం ఏదో పెట్టాం, దానికి ఎంతో పది లక్షలు యాభై లక్షలు ఖర్చు అయింది అనుకుంటాం. ఆ వ్యాపారంలో నష్టం వచ్చినప్పుడు ఆ వ్యక్తికి దాన్ని బ్యాలెన్స్ చేసే తత్వం లేకపోతే మానసిక క్షోభకు గురవుతారు. ఈ మానసిక క్షోభ అధికంగా గురయ్యి టెన్షన్ అధికంగా గురవుతుంటే ఒక ఆరోగ్య సమస్యకు దారితీస్తుంది. అలా వచ్చే ఆరోగ్య సమస్యల్లో ముఖ్యంగా చెప్పుకోవాల్సిందే ఈ diabetes. సో ఒకసారి diabetes వచ్చిందనుకోండి, మాత్ర వాడుతూ పోవాలి, లేదా మాత్ర డోసేజ్ అయినా తగ్గించాలి, కానీ మెడిసిన్ మాత్రం వాడాలి. మెడిసిన్ వాడుతూ దాన్ని కంట్రోల్లో పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఈ వ్యక్తులు ఏంటంటే కొన్ని జాగ్రత్తలు, ఫుడ్ పరంగా కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ముఖ్యంగా తీపి వస్తువులు, బెల్లంతో ఉండేటువంటి ఐటమ్స్ కానివ్వండి, షుగర్ కేన్ జ్యూస్ కానివ్వండి, అరటిపండు, తర్వాత ఇంట్లో చేసుకునేటువంటి స్వీట్స్ కానివ్వండి, ఇలా ఈ ఐటమ్స్ అన్ని, ఖర్జూరము, వీటన్ని డేట్స్కి వీటన్నిటికీ కాస్త దూరంగా ఉండాలి. సో కొంతమేర వీటికి దూరంగా ఉంటుంటే షుగర్ కూడా అదుపులో ఉంటుంది. డాక్టర్ గారు ఇచ్చేటువంటి మాత్ర కూడా సహకారం చేస్తుంది మన శరీరానికి అప్పుడు. అయితే ఇప్పుడు ధోరణి ఎలా ఉందంటే బతికే నాలుగు రోజులైనా సరే బాగా తిందాం, ఎందుకు ఎక్కువగా జీవించి ఏం చేస్తాం అనేటువంటి వ్యక్తుల సంఖ్య ఎక్కువగా మారింది. కానీ అలా ఆలోచిస్తే కాంప్లికేషన్కి దారితీస్తుంది. అంటే షుగర్ అంతవరకే ఉండదండి, కంటిపైన ప్రభావితం చూపిస్తుంది, నరాలపైన ప్రభావితం చూపిస్తుంది, కిడ్నీలపైన, గుండెపైన, తలపైన, మెదడుపైన, అన్నిటిపైన ప్రభావితం చూపిస్తుంది. ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా చెప్పుకుంటే షుగర్ కాస్త ఎక్కువ కాలంగా అంటే ఒక రెండు నుంచి ఐదు సంవత్సరాల కంటే ఎక్కువగా సఫర్ అవుతూ ఉంటే కంటి నరాలపైన ఇంపాక్ట్ పడుతుంది. సో చూపు మంద మందగిస్తుంది, అలాగే కంటి పొర కూడా తొందరగా ఏర్పడుతుంది. సో సర్జరీ చేయాల్సిన అవసరం ఉంటుంది. దీన్ని diabetic రెటినోపతి అంటాము. ఇక పాదాల మంటలు, అరచేతుల మంటలు అధికంగా వస్తూ ఉంటాయి. వీటిని పెరిఫెరల్ న్యూరోపతి లేదా diabetic న్యూరోపతి అనే లక్షణంగా మనం చెప్పుకుంటాం. దీంతో పాటు గ్యాస్ట్రిక్ కంప్లైంట్ అధికంగా ఉంటుంది. కొంచెం ఫుడ్ తినగానే కడుపు ఉబ్బరంలాగా అనిపిస్తుంది.
ఎక్సెస్ యూరినేషన్ అవుతుంది, కిడ్నీల పైన భారం అధికంగా పడుతుంది. తద్వారా కిడ్నీలు పాడయ్యే ప్రమాదం కూడా కనిపిస్తుంది. సో దానికి రీనల్ ఫెయిల్యూర్ కండిషన్కి దారితీసే అవకాశం ఉంటుంది. అప్పుడేంటి, ఇక డయాలసిస్ అంటూ ఎవ్రీడే రిస్క్ అనేది ఉంటుంది. అంటే ఎంతకాలం ప్రాణం ఉంటుందో తెలియలేని నిస్సహాయ స్థితికి diabetes తీసుకెళ్తుంది.
ఇప్పుడు మీరు చెప్పారు సార్, అంటే లైఫ్ టైం మెడిసిన్ వాడాలి అని. అంటే మనకి హోమియోపతిలో కూడా ఈ మెడిసిన్ అనేది లైఫ్ టైం వాడాలంటారా సార్? కొద్ది కాలం వాడిన తర్వాత దాని నుంచి మనం ఉపశమనం పొందగలమంటారా?
రైట్ అండి. చాలా వరకు కేసెస్లో అంటే సుమారుగా తొంభై శాతం కేసుల్లో ఒక ఏడాది నుంచి రెండు సంవత్సరాల పాటు హోమియోపతి మందులు వాడినట్లయితే diabetes అనేది ముదరకుండా, కాంప్లికేట్ కాకుండా చేసుకోవచ్చు. అంటే సుమారుగా ఈ వన్ టు టూ ఇయర్స్ పాటు హోమియోపతి మందులు వాడితే భవిష్యత్తులో మందులు వాడాల్సిన అవసరం పడదు. ఆ విధంగా చేసుకోవచ్చు. అయితే కొందరులు ఏంటంటే బాగా మొండిగా అయిపోయిన తర్వాత, చాలా ఏళ్ళుగా సఫర్ అయిన తర్వాత డయాబెటీస్ని ఉండే వ్యక్తులు హోమియోపతికి వస్తూ ఉంటారు. అలా కాకుండా బిగినైన కొత్తల్లోనే ఒక ఆరు నెలల వ్యవధిలోపు, ఏడాది వ్యవధిలోపు హోమియోపతి మందులు వాడినట్లయితే డయాబెటీస్కి శాశ్వతంగా మనం నివారించుకోవచ్చు. దీనివల్ల జుట్టు రాలే సమస్యను తగ్గించవచ్చు, చర్మానికి డ్రైనెస్, దురద, బాగా దురద. కొందరు చెప్తూ ఉంటారు చర్మం పైన ఏం దద్దుర్లు, పొక్కులు ఏమీ ఏర్ప కురుపులు ఏమీ ఏర్పడవు, కానీ దురద మాత్రం చర్మానికి అధికంగా ఉంటుంది. ఇది diabetes వల్ల జరుగుతుందండి. ఇక్కడ ఏమవుతుందంటే diabetes ఉండేటువంటి వ్యక్తులకు రక్త ప్రసరణ సరిగ్గా జరగదు, తద్వారా ఈ ఇబ్బంది కలుగుతుంది. ఇప్పుడు మనం వింటూ ఉంటాం, షుగర్ ఉన్నప్పుడు కాలు వేళ్ళు తీసేశారండి, పాదం వేళ్ళు తీసేశారు, పాదానికి సర్జరీ చేయాలంటున్నారు, లేదా కాలే తీసేయాలంటున్నారు డాక్టర్ గారు అనే మాటలు మన చుట్టుపక్కల వ్యక్తులు మనం వింటుంటాం. ఇక్కడ ఏం జరుగుతుందంటే షుగర్తో సఫర్ అయ్యేటువంటి వ్యక్తి శరీరంలోని చివరి భాగాలైన అరచేతులు, పాదాలకు రక్త ప్రసరణ తక్కువగా జరుగుతుంది. అంటే స్లగ్గిష్గా, కాస్త మందకొడిగా జరుగుతుంది. అప్పుడు ఏమవుతుంది, అది సరిగ్గా రక్త ప్రసరణ జరగలేదనుకోండి పాడైపోతుంది. ఇప్పుడు మన వేళ్ళు ఉన్నాయి, ఈ వేలుకు రక్త ప్రసరణ సరిగ్గా జరగలేదనుకోండి ఇది పాడైపోతుంది. ఒక దశ జరిగేసరికి పాడైపోయి పాడైపోయి నల్లగా మారిపోతుంది. మనం ఇలా అన్నాం అనుకోండి ఇది విరిగిపోతుంది, అంతలా షుగర్ ప్రభావితం చూపిస్తుంది. అందుకే ఇప్పుడు బేర్ ఫుట్గా చెప్పులు లేకుండా, షూ లేకుండా నడవద్దండి అంటారు డాక్టర్ గారు షుగరు ఉండేటువంటి వ్యక్తులకు. అలా నడిస్తే ఏమవుతుంది, ఒక చిన్న మేకో ఒక చిన్న ముల్లో గుచ్చుకుంది, లేదంటే చిన్న రాయి, షార్ప్ రాయి గుచ్చుకుంది అనుకుందాం. ఈ వ్యక్తి అశ్రద్ధ చేస్తాడు, చిన్న రాయే కదా ఏమవుతుందిలే అనుకుంటాడు. కానీ పాదానికి రక్త ప్రసరణ సరిగ్గా లేదు కదా, కాబట్టి ఆ పాదం వేలు కానీ అది కానీ పాడైపోతుంది రోజు రోజుకు. అది నిదర్శనం ఏంటి అంటే గుర్తుపెట్టుకోండి, ప్రెస్ చేసినప్పుడు నీరులాగా రావడము, దుర్వాసన, చెడు దుర్వాసనతో కూడి చీము కానీ బ్లడ్ కానీ నీరులాగా రావడం జరుగుతుందంటే ఆ ఆర్గన్ పాడైపోతుంది, అంటే ఆ అవయవము పాడైపోతుంది అని నిదర్శనం. సో కొంచెం అశ్రద్ధ చేసామనుకోండి, ఆ వేలే కాకుండా పక్క వేలు, ఇంకా పాదము, కాలు అలా స్ప్రెడ్ అయిపోతూనే ఉంటుంది. సో ఆంప్యుటేషన్ అంటారు. డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే అది పార్షియల్గా తీసేయాలి తమ్ముడు, లేదంటే కాలు మొత్తంగా తీసేయాల్సి వస్తుంది, లేదంటే నీ ఆరోగ్యమే దెబ్బతినే ప్రమాదం ఉంది అని డాక్టర్ గారు అంటారు. సో ఈ కాంప్లికేషన్ వచ్చే అవకాశం ఉంటుంది. దాన్ని మనం చెప్పుకున్నటువంటి కండిషన్ని diabetic గ్యాంగ్రీన్ అంటాము. అంటే చర్మం అంతా కూడా బొగ్గులాగా, కార్బన్ పేపర్ బొగ్గులాగా నల్లగా మారిపోతుంది. నల్లగా మారిపోయి అది ఇంక పని చేయకుండా, అంటే ఎంత మంచి మందులు ఇచ్చినా, ఇంజెక్షన్స్ ఇచ్చినా కూడా నల్లగా మారినటువంటి అవయము సంపూర్ణంగా కోలుకోదు, అది కాంప్లికేషన్గా మారుతుంది. సో అలా diabetes ఆంప్యుటేషన్ చేయాల్సినటువంటి ప్రమాదం కూడా రావచ్చు. సో ఈ diabetes వ్యాధిగ్రస్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి.
సార్, ఇప్పుడు కొంతమంది ఆల్రెడీ ఇన్సులిన్ వరకు వెళ్ళే వాళ్ళు ఉంటారు. అంటే వాళ్ళకి హోమియోపతి అనే ఐడియా ఉండకపోవచ్చు సార్.
అవునండి,
ఇప్పుడు అలా ఇన్సులిన్కి వెళ్ళిన వాళ్ళు మన హోమియోపతిలో ట్రీట్మెంట్ తీసుకుంటే వాళ్ళకి ఉపయోగం ఉంటుందా?
తప్పకుండా తప్పకుండా అండి. ఇక్కడ ఇన్సులిన్ అంటే ముందుగా దాని ఉపయోగం తెలుసుకుందాం. ఇన్సులిన్లో ఉపయోగం ఏంటంటే, మనం ఒక మాత్ర వేసుకున్నాం, షుగర్ మాత్ర వేసుకున్నాం, అది రక్తంలో కడుపులోకి వెళ్ళి రక్తంలో కలిసిన తర్వాత దాని యొక్క పనితనం ఫలితనం అనేది మనకు కనబడుతుంది. ఇన్సులిన్ ఏంటంటే డైరెక్ట్ బ్లడ్లో కలిసిపోతుంది. సో కొంచెం తొందరగా రిజల్ట్ ఇస్తుంది. దీనివల్ల ఉపయోగం ఏంటి అని తెలుసుకుంటే, ఒక వ్యక్తికి షుగర్ అదుపులో లేదు, అప్పుడు డాక్టర్ గారు రోజు పది యూనిట్లు వాడమన్నారు అనుకుందాం. పది యూనిట్లు షుగర్ తీసు ఇన్సులిన్ తీసుకోండి అన్నారు. ఉదయం ఐదు యూనిట్లు, రాత్రి ఐదు యూనిట్లు తీసుకోండి అన్నారు. సో ఈ వ్యక్తి పది యూనిట్లు వాడుతున్నప్పుడు హోమియోపతి మందులు కూడా తీసుకోవాలి, సపోర్టివ్గా తీసుకోవాలి. అలా కొంతకాలం ఓ రెండు నెలలు మూడు నెలలు వాడినట్లయితే పది యూనిట్లను ఐదు యూనిట్లు చేయొచ్చు. అలా చిన్నగా మూడు యూనిట్లు రెండు యూనిట్లు చేస్తూ చిన్నగా ఇన్సులిన్ని మనం మానేసే రకంగా చేసుకోవచ్చు. ఇక్కడ ఏంటి, అలా మానేసినా మంచిదే. ఎందుకు అంటే జీవితాంతం ఈ పది యూనిట్లు ఉండదండి. పది యూనిట్లు కాస్త ఇరవై యూనిట్లు, నలభై యూనిట్లు, అరవై యూనిట్లు కూడా వెళ్తూ ఉంటుంది వదిలేస్తే. సో మనం ఈ హోమియోపతి మందులు దీనికి సపోర్ట్గా తీసుకోవడం వల్ల ఇన్సులిన్ని చిన్నగా తగ్గిస్తున్నాం, మానేస్తున్నాం. అండ్ హోమియో వల్ల సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా షుగర్ని అదుపులో పెట్టుకుంటున్నాం. ఈ రకంగా డిసీజ్ అనేది ముదరకుండా మనం కాపాడుకునేందుకు ఇది హెల్ప్ అవుతుంది.
ఇప్పుడు కొంతమంది మెడిసిన్ వాడడం ద్వారా కంప్లీట్గా మరి మెడిసిన్ మీద ఆధారపడే అవసరం లేకుండా మారిపోతారు అన్నారు సార్.
అవునండి,
ఇప్పుడు వాళ్ళు ఎప్పుడైతే మళ్ళీ బ్యాక్కి వెళ్ళారో, వాళ్ళ ఆరోగ్యం ఎప్పుడైతే మళ్ళీ సెటిల్ అయిందో ఆ టైంలో వాళ్ళు తీపి పదార్థాలు తినచ్చు అంటారా సార్?
తప్పకుండా అండి. షుగర్ పూర్తిగా అదుపులోకి వచ్చిన తర్వాత తీపి సంబంధించినటువంటి ఐటమ్స్, స్వీట్స్ సంబంధించిన ఏవైనా సరే లిమిటెడ్గా తీసుకుంటే ఎటువంటి నష్టమూ లేదు. ఇప్పుడు కొందరు ఉంటారు, స్వీట్స్ అంటే ఇష్టం అనుకోండి, ఒకేసారి ఓ పావు కిలో తీసుకొని తినేయడము, ఓ అరకిలో తీసుకొని తినేయడము, తర్వాత నాకు పొట్టు వచ్చిందండి లావ్ అయిపోతున్నాను అనేటువంటి మాటలతో డాక్టర్ గారిని అప్రోచ్ అవ్వడం జరుగుతుంది. అలా కాకుండా స్వీట్స్ ఇష్టం ఉన్నప్పటికీ కూడా ఒకటో రెండో స్వీట్స్ పది రోజులకు ఒకసారి, వారానికి రెండు సార్లు తీసుకున్నా ఎలాంటి ఇబ్బంది లేదు. అత్యధికంగా తీపి ఉండేటువంటి స్వీట్స్కి వస్తే, పళ్ళకు వస్తే సీతాఫలం, మ్యాంగో ఈ రెండు పళ్ళు, అలాగే సపోటా, ఈ మూడు కూడా ఎక్కువగా తీపిని కలిగి ఉంటాయి. వీటిని కొంచెం తక్కువగా తీసుకోవాలి.
యాపిల్ తినాల్సి వచ్చిందనుకోండి, ఒక చిన్నపాటి యాపిల్ మొత్తంగా తినొచ్చు, లేదా పెద్ద సైజ్ యాపిల్ తీసుకుని ఒక సగం పండు తినొచ్చు. ఇలా కాస్త లిమిట్ చేసుకుంటే ఎలాంటి ఇబ్బంది లేదు. అయితే ఈ రోజుల్లో చాలామంది ఏంటంటే కడుపు నింపుకోవడానికంటే కూడా రుచి కోసం ఎక్కువగా తినడం అలవాటు చేసుకుంటున్నారు. సో కడుపు నింపుకోవడం అనేటువంటి ధ్యాస చాలామందికి మర్చిపోయారు. ఎప్పుడో టైం అయింది తినాలి అనేది మర్చిపోయారు. చాలామంది కూడా రుచిని బేస్ చేసుకుని తిన్నప్పుడు ఈ డిసీజెస్ అనేవి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తద్వారా ఒకటి ఒకటి చుట్టంగా మారిపోతుంటాయి. అంటే diabetes వచ్చిందనుకోండి బరువు పెరుగుతారు, అది వచ్చిందనుకోండి బీపీ వచ్చే అవకాశాలు అధికంగా ఉంటాయి, రక్తనాళాలు బ్లాక్ అవుతాయి, గుండెకు రక్త సరఫరా తగ్గుతుంది, పక్షవాతం వచ్చే అవకాశం ఉంది. ఇవన్నీ కూడా ఇంటర్లింక్డ్. అండ్ చాలామంది చేసే అశ్రద్ధ ఏంటంటే షుగర్ ఉంది, ఏదో ఒక ట్యాబ్లెట్ అప్పుడప్పుడు వేస్తున్నా, బాగానే ఉన్నా కదా నాకేమవుతుంది, చాన్నాళ్ళుగా బాగానే ఉన్నా, రెండేళ్ళు అవుతుంది బాగానే ఉన్నా కదా నాకేమవుతుంది అనేటువంటి ధోరణి ఉండేటువంటి వ్యక్తులకు ఇది చాలా కాంప్లికేషన్ అండి. సరైన మానిటరింగ్ చేయరు. షుగర్ బాధ షుగర్తో బాధపడుతున్నటువంటి వ్యక్తులు ఎవరైనా కూడా హెచ్బిఏవన్సి అనేటువంటి పరీక్ష ఉంటుంది. అంటే గడిచిన మూడు నెలల్లో మన శరీరంలో షుగర్ స్థాయి ఏ లెవెల్లో ఉందో తెలుసుకునే రక్త పరీక్ష. అది ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, సెవెన్ లోపు ఉండాలి. ఏడు లోపు ఉన్నట్లయితే అది షుగర్ అనేది కాంప్లికేషన్ కాకుండా ఉంటుంది. ఏడు దాటిందనుకోండి షుగర్ అనేది కాంప్లికేషన్ అయ్యి కిడ్నీ ఫెయిల్యూర్ అయ్యేటువంటి ప్రమాదం అధికంగా కనపడుతుంది. సో ఈ ఈ మూడు నెలలకు ఒకసారి చేయించుకునే హెచ్బిఏవన్సి పరీక్ష ఒకటి, అలాగే fasting sugar, post lunch sugar అంటాం. అంటే తినకముందు టిఫిన్, టిఫిన్ తిన్న తర్వాత ఉదయమే ఏడెనిమిది గంటలకు చేయించుకునే ఈ ముఖ్యమైనవి రెండు పరీక్షలండి.
ఓకే సార్, అయితే ఇప్పుడు పిల్లలకి ఎలాంటి మెడిసిన్ వాడాలంటారు సార్ షుగర్కి రిలేటెడ్గా?
రైట్ అండి. షుగర్తో బాధపడే వ్యక్తులకు ముందుగా లెవెల్స్ చూసుకోవాలండి. షుగర్ లెవెల్ ఏ స్థాయిలో ఉందో అని దాన్ని బేస్ చేసుకుంటే మెడిసిన్ మనం చెప్పొచ్చు. ముఖ్యంగా తినక ముందు షుగర్ లెవెల్ చూస్తే వన్ టెన్ వరకు నార్మల్గా ఉంటుంది. తిన్న తర్వాత పోస్ట్ లంచ్ అంటాం దాన్ని, వన్ సిక్స్టీ వరకు షుగర్ లెవెల్ అనేది నార్మల్. అయితే ఇంతకు మించి నూట పది ఉండాల్సిన చోట నూట యాభై, నూట డెబ్బై ఉన్నా, నూట అరవై ఉండాల్సిన చోట రెండు వందలు దాటినా ఖచ్చితంగా హోమియోపతి మందులు స్టార్ట్ చేయాలి. అంటే బాగా ఎక్కువ లెవెల్ ఉంటే చాలామంది ఇంగ్లీష్ మందులే వాడతారు, అది సహజం అనుకోండి. కొంచెం ఒక నలభై పాయింట్లు ముప్పై పాయింట్లు తేడా ఉందనుకోండి, హోమియోపతి మందులు స్టార్ట్ చేసేయచ్చు. హోమియోపతి మందులు స్టార్ట్ చేస్తే నెలన్నర వ్యవధిలో షుగర్ లెవెల్ అనేది అదుపులోకి వస్తుంది. ఇప్పుడు అదుపులోకి వచ్చిన తర్వాత ఎలాంటి జాగ్రత్తలు మెయింటైన్ చేస్తే మళ్ళీ పెరగకుండా ఉంటుందనేది డాక్టర్ గారే చెప్తారు. ఒకవేళ నన్ను అప్రోచ్ అయితే నేనైనా చెప్తాను. సో ఈ మేనేజ్మెంట్ అంటే ఏ రకమైనటువంటి ఫుడ్ ఐటమ్స్ తీసుకోవాలి తీసుకోకూడదు బ్యాలెన్స్ చేస్తూ హోమియోపతి మందులు వాడితే తక్కువ టైంలో ఒక మూడు నెలల కల్లా హోమియోపతిలో ఈ ఈ షుగర్ లెవెల్ అనేది పూర్తిగా అదుపులోకి తీసుకురావచ్చు. అది
అంటే పిల్లలకి పెద్దవాళ్ళకి సేమ్ ఉంటుందా సార్ ట్రీట్మెంట్ అనేది?
ఖచ్చితంగా అండి. అయితే పిల్లల్లో తొందరగా రెస్పాండ్ అవుతుంది, పెద్దవాళ్ళలో మూడు నాలుగు నెలలు పట్టొచ్చు, పిల్లవాళ్ళు నెల నెలన్నరలో రెస్పాండ్ అవుతుంది. అండ్ వాళ్ళకు ఉన్నటువంటి కాంప్లికేషన్స్ పెద్దవాళ్ళు అధికంగా ఉంటాయి. పెద్దవాళ్ళు ఎందుకు అధికంగా ఉంటాయంటే షుగర్ ఉందనుకోండి, బీపీ మాత్ర వాడుతుంటారు, దాంతోపాటు ఒక కొలెస్ట్రాల్ మాత్ర వాడుతుంటారు. ఈ మూడు వాడడం వల్ల గ్యాస్ట్రిక్ కంప్లైంట్ వచ్చింది, గ్యాస్ట్రిక్ మాత్ర వాడుతుంటారు. ఒకటి బలానికి మాత్ర, ఇంకోటి కాళ్ళు చేతులు తిమ్మిర్లు అంటే ఇంకో మాత్ర, ఇలా ఎక్కువ మాత్రలు వాడేస్తూ ఉంటారు. దీనివల్ల నిద్రలేమి, కడుపు ఉబ్బరము, ఆకలి మందగించడం, ఇలా ఒకటి ఒకటి సమస్య అనేది కొత్తగా వస్తుంది. అయితే పిల్లల్లో ఈ లక్షణాలు ఇన్ని ఉండవు. ఏదో ఒకటో షుగర్ ఉంది, దాని తాలూకు ఏదో నొప్పులు ఉన్నాయి, ఒకటి రెండు మాత్రలతో అది బ్యాలెన్స్ అవుతుంది. పెద్దవాళ్ళలో ఇన్ని మాత్రలు కనపడతాయి. సో ఇలా ఇన్ని మాత్రలు అనేవి హోమియోలో పెద్దవాళ్ళు వాడకుండా తక్కువ మోతాదుకు మనం తీసుకొచ్చే అవకాశం ఈ మెడిసిన్ ద్వారా కనబడుతుంది.
ఓకే సార్, ఇప్పుడు మీరు చెప్పారు సార్, షుగర్ ఉన్న వాళ్ళు ఇలా బీపీకి వాడతారు, గ్యాస్ట్రిక్ వాడతారు. అంటే షుగర్కి వాటికి సంబంధం ఏమైనా ఉందా సార్? షుగర్ వస్తే గ్యాస్ట్రిక్ వస్తుంది, షుగర్ వస్తే బీపీ వస్తుందని ఏమైనా లింక్ ఉందా? లేకపోతే సహజంగానే వాళ్ళకి షుగరు బీపీ అనే అంటే ఒకదానితో ఒకదానికి సంబంధం లేకుండా వేరు వేరు కంప్లైంట్స్ వల్ల వాళ్ళకు అవ అలా వస్తూ ఉంటాయా సార్?
అదే రైట్ అండి. మనం చెప్పుకున్నాం diabetes ఉన్నప్పుడు రక్త ప్రసరణ శరీరంలో సరిగ్గా జరగదు అని చెప్పుకున్నాం. అలా రక్త ప్రసరణ శరీరంలో జరగకపోతే ఏమవుతుంది? గుండె పైన భారం అధికంగా పడుతుంది. గుండె పైన అధికంగా భారం పడినప్పుడు వాటి లోపల ఉండేటువంటి రక్తనాళాల లోపల రక్త సరఫరా సరిగ్గా జరగదు. తద్వారా రక్తనాళాల్లో క్లాట్ ఏర్పడుతుంది, అంటే కొవ్వు, ఫ్యాట్ డిపాజిట్ అనేది పెరుగుతుంది. అది అది డిపాజిట్ అనేది బాగా పేర్కొని ఉండడం మూలంగా గుండె పైన భారం అధికంగా పడి గుండెపోటు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ గుండెపోటు సూచనకు ముందుగా బీపీ పెరుగుతుంది, భారం ఎక్కువగా పడింది, అది చేయలేకపోతుంది పంపింగ్, సో దానివల్ల బీపీ పెరుగుతుంది. సో diabetes వచ్చిన వ్యక్తుల్లో తొంభై శాతం మందికి బీపీ ఎందుకు వస్తుంది అంటే ఎందుకు వస్తుంది. ఇంకా ఏంటంటే ఈ ఒత్తిడి వల్ల మగవారిలో అధికంగా స్మోకింగ్ చేయడము, ఆల్కహాల్ తీసుకోవడము, నిద్ర సరిగ్గా పోవడం పోకపోవడము, అంటే ఈ రోజుల్లో అత్యంత కామన్ అయిపోయింది. ఈవెన్ లేడీస్ కూడా పన్నెండు ఒంటి గంట రెండింటి వరకు ఫోన్ పట్టుకొని కూర్చుంటున్నారు. నా దగ్గరకు వచ్చే పేషెంట్స్ చూస్తుంటాను, అరవై అరవై ఐదేళ్ల పెద్దవాళ్ళు కూడా రాత్రి నిద్ర పట్టదండి, ఫోన్ ఒంటి గంట వరకు చూశాను అంటుంటారు. ఒంటి గంట అసలు ఓ పదేళ్ల క్రితం ఒంటి గంట వరకు మనిషి మేల్కొనడం అనేది లేదు. ఇప్పుడు చే చేజేతులారా చేసుకున్నట్టే కదా, అంతే నిద్రలో ఉండేవాళ్ళు.
ఒకప్పుడు తొమ్మిదికే సగం నిద్రలో ఉండేవాళ్ళు సార్.
పిల్లలైతే ఇంక ఏడెనిమిదింటికే ఉండేవాళ్ళండి. సో ఇప్పుడు ఈ ఒంటి గంట వరకు అరవై ఐదు డెబ్బై ఏళ్ళ గ్రూప్ వ్యక్తులు వాడడం ఎందుకు? ఇది వాడడం మూలం మళ్ళీ వాళ్ళు ఇచ్చేటువంటి ఆన్సర్ ఏంటి? నిద్ర పట్టట్లేదు కాబట్టి ఫోన్ పట్టుకుంటున్నా అంటున్నారు. అది కాదండి, ఫోన్ దూరం పట్టేస్తే పడేస్తే నిద్ర పడుతుంది. పడకపోతే, నిద్ర పట్టకపోతే డాక్టర్ గారిని అడగాలి, ఏదో మంది ఇస్తారు, బ్యాలెన్స్ అవుతుంది. అంతేకాని మనం అడిక్ట్ అవుతుంటాం అక్కడ. అంటే విపరీతమైనటువంటి హెల్త్ యాంగ్జైటీకి లోన్ అవుతారు. అక్కడెక్కడో ఎవరో డాక్టర్ గారు ఏదో చెప్పారు, నాకు కూడా అదే వస్తుందేమో, దానివల్ల నాకు ఇబ్బంది అవుతుందేమో, ఈ ధోరణి బాగా ఎక్కువైపోయింది. దీనివల్ల కొత్త రకాల మానసిక రుగ్మతలకు దారితీస్తుంటాయి. మనం వింటుంటాం యాంగ్జైటీ డిజార్డర్స్ అని, ఓసిడీస్ అని, ఇవన్నీ ఈ విధంగా పెరిగిపోతుంటాయి. సో ఏదైనా ఎంతవరకు తీసుకోవాలో అంతవరకే తీసుకోవాలి. ఒకవేళ డౌట్ వచ్చిందా, ఎక్స్పర్ట్ ఉన్నారు, డాక్టర్ గారు ఉన్నారు, ఆయన అడగాలి, వాళ్ళు చెప్తారు.
మనకు ఒకవేళ మనకి ఏమైనా ఉన్నాయని అనిపిస్తే, అంటే మీరు అన్నది నిజమే సార్, ఒక్కొక్కసారి ఈ సిమ్టమ్స్ ఉన్న వాళ్ళకి ఈ డిసీజ్ ఉందనగానే మనకి అన్- అనిపిస్తూ ఉంటుంది, అరే నాకు కూడా హెడేక్ వస్తుంది, మైగ్రేన్ హెడేక్ గురించి వినగానే అరే నాకు తరచూ హెడేక్ వస్తుంది, చాలా సివియర్గా ఉంటుందని అనిపిస్తుంది.
అవునండి. అది అది
అలాంటప్పుడు మనం ఓన్గా రెమెడీస్ ఫాలో అయిపోయి వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది ఫాలో అయ్యే కంటే మనం ఒకసారి టెస్టులు చేయించుకొని, అలాగే నిపుణులైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ డాక్టర్ సలహా తీసుకొని వాళ్ళ సలహా ప్రకారం వెళ్తే రిజల్ట్ అనేది బాగా వస్తుంది అంటారు సార్.
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అండి. సో అలా ఆ తప్పిదం అనేది చాలామంది చేస్తూ ఉంటారు.
Okay sir.
ఇప్పుడు ఏంటి, ఎక్కువగా యాంగ్జైటీకి లోన్ అవుతారు కదా, తద్వారా దాన్ని లింక్ చేసుకుంటారు. అది నాకు కూడా ఉందని లింక్ చేసుకోవడం వల్ల కొత్త సమస్య ఏర్పడుతుంది. అండ్ ఈ యాంగ్జైటీస్ ఎలా ఉంటాయంటే, ఒకరికి వచ్చిందనుకోండి ఇంట్లో వాళ్ళకి ఇంకొకరు పాడైపోతుంది. ఇప్పుడు ఇక్కడ గ్లాస్ పెట్టాను, ఇది తీయవా అని మనం ఇంట్లో వాళ్ళని అడిగామనుకో, వాళ్ళకు కూడా అదే అలవాటు అయిపోతుంది. సో ఈ రకంగా ఈ మానసిక రుగ్మతలు ఇంట్లో వ్యక్తులకు అందరికీ కూడా స్ప్రెడ్ అయ్యే ప్రమాదం అధికంగా అవుతుంది. ఈ ఈ ధోరణి వల్ల ప్రతి చిన్నది కూడా పెద్ద అంశంగా భావిస్తూ ఉంటారు. అండ్ దాన్ని యాక్సెప్ట్ చేయరు. యాక్సెప్ట్ చేయకపోవడం వల్ల కూడా ఇవన్నీ ఇబ్బందులు అవుతాయి. ఇక మనం చెప్పుకుంటున్నాం ఈ diabetes కాంప్లికేషన్లో స్మోకింగ్ అధికంగా చేసిన, ఆల్కహాల్ అధికంగా తీసుకున్న, కొలెస్ట్రాల్ అధికం అయిపోతుంది, రక్తనాళాలు జామ్ అయిపోతుంది. వీటిల్లో రకరకాల కొలెస్ట్రాల్స్ ఉంటాయండి. ముఖ్యంగా చెప్పుకోవాల్సినటువంటి కొలెస్ట్రాల్ ఏంటంటే ట్రైగ్లిజరైడ్స్ అంటారు. ఈ కొలెస్ట్రాల్ ఏంటంటే నూట యాభై లోపు ఉండాలి. షుగర్తో బాధపడుతుంటే ఇది నూట యాభై కాదు, రెండు వందలు మూడు వందలకు కూడా పెరిగిపోతుంటుంది. అలా ఎక్కువగా ఇది మొండిగా మారే ప్రమాదం. ఇలాంటి వ్యక్తులకు హోమియోపతి మందులు వాడితే ఏంటంటే ఈ కొలెస్ట్రాల్ అనేది జామ్ అవ్వకుండా, అక్యుములేట్ అవ్వకుండా కాపాడుతుంది. తద్వారా బీపీ రాకుండా, ఒకవేళ బీపీ వచ్చినా కూడా దాన్ని అదుపులోకి తీసుకొచ్చే మార్గాలు హోమియోపతి మెడిసిన్ ద్వారా కనిపిస్తాయి.
Okay sir. అయితే ఇప్పుడు కేవలం ఈ నిద్రలేమి గురించి కూడా మనం మాట్లాడుకుంటున్నాం కదా సార్. ఈ నిద్రలేమి అనేది మనం కేవలం ఫోన్లు ఇవన్నీ చూడడం వల్లనే వస్తుందా సార్, లేకపోతే ఇంకేమైనా కారణాలు ఉన్నాయంటారా?
రైట్ అండి. నిద్ర పట్టక పట్టకపోవడానికి కొన్ని రకాల కారణాలు చూస్తే ప్రధానంగా చెప్పుకోవాల్సింది రక్తహీనత. ఎవరికైతే రక్తహీనత సమస్య ఉంటుందో వాళ్ళకు నిద్ర పట్టదు. రెండవది మానసిక సమస్యలు, ఎక్కువగా ఆందోళన చెందేటువంటి వ్యక్తులకు నిద్ర పట్టదు. మూడవది మనం వాడుతున్నటువంటి మాత్రల ప్రభావం వల్ల కూడా కొందరికి నిద్ర పట్టదు, కొన్ని అంటే అధికంగా మాత్రలు వాడే వ్యక్తులకు. నాలుగవది బెడ్ రిడన్ పేషెంట్స్, అంటే నొప్పుల వల్ల, బాగా విపరీతమైనటువంటి కీళ్ళవాతము, కీళ్ళ నొప్పుల వల్ల పడుకున్న పొజిషన్లోనే బెడ్ పైన ఎక్కువసేపు ఉండిపోతుంటారు, కదలలేని నిస్సహాయ స్థితిలో ఉండిపోతారు వాళ్ళ వాళ్ళకు. అలాగే బెడ్ సోర్స్ అంటాము, అంటే ఎక్కువ కాలంగా బెడ్ రిడన్ ఉండేటువంటి పేషెంట్లకు చర్మం పైన పుండ్లు ఏర్పడుతూ ఉంటాయి. ఈ పుండ్ల వల్ల ఈ లక్షణం తలెత్తే అవకాశం ఉంటుంది. అలాగే పాదాల మంటలు, అరచేతుల తిమ్మిర్లు, పోషకాహార లోపంతో బాధపడేటువంటి వ్యక్తులకు నిద్రలేమనేది అత్యధికంగా కనపడుతుంది. ఇక కాఫీలు, టీలు అధికంగా తీసుకునే వ్యక్తులకు అత్యంత సహజంగా నిద్ర పట్టదు. కాబట్టి సాయంత్రం ఐదు ఆరు దాటిన తర్వాత కాఫీలు, టీలు, స్మోకింగ్ను చాలా వరకు తగ్గించుకోవాలి. వాటి వల్ల నిద్ర పట్టకపోవడం అనేది అత్యంత కామన్. సో ఇలాంటి ఫుడ్ హ్యాబిట్స్ వల్ల కూడా నిద్ర అనేది ఇంపాక్ట్ పడుతుంది. ఇది కొంచెం వ్యక్తిగతంగా కూడా గమనించాల్సిన అంశం ఉంటుంది.
అయితే బీపీ ఎందుకు వస్తుంది అంటారు సార్? కొంతమందికి షుగర్ లేకుండా కేవలం బీపీ మాత్రమే వస్తుంది, మరి దాని సంగతి ఏంటి సార్?
రైట్ అండి. బీపీ ముఖ్యంగా రావడానికి ఫస్ట్ కారణం ఏంటంటే కొలెస్ట్రాల్ అండి. రక్తనాళాల్లో కొలెస్ట్రాల్ అక్యుములేట్ అయిపోతే బీపీ అనేది వస్తుంది. రక్తనాళాల్లో కొలెస్ట్రాల్ ఏ విధంగా అక్యుములేట్ అవుతుందో మనం చెప్పుకున్నాం.
ఎల్డిఎల్, విఎల్డిఎల్, హెచ్డిఎల్, ట్రైగ్లిజరైడ్స్ ఇలా పలు రకాల కొలెస్ట్రాల్స్ ఉంటాయి. ఈ కొలెస్ట్రాల్ అన్నీ కూడా రక్తంలో సరఫరా అవుతూ ఉంటాయి ఎప్పుడు. అప్పుడు రక్తనాళాల్లో ఒక చోట బ్లాక్ అయినప్పుడు గుండె పైన అధికంగా భారం పడుతుంది. తద్వారా మనకు బీపీ వచ్చే సూచన ఉంటుంది. ఇక రెండవది ఏంటంటే శారీరక శ్రమ లేకపోవడము, ఎటువంటి నడక లేకపోవడము. చాలా వరకు చాలా జనాలు చాలామంది ఎలా అయ్యారంటే లిఫ్ట్ వాడడం అలవాటు, నడక తగ్గిపోయింది, ప్రతిదానికి వెహికలే ఉంటుంది, తగ్గిపోయింది. అప్పుడు ఏంటి, కాళ్ళు దేవుడు ఇచ్చినా కూడా దాన్ని ఉపయోగించుకోలేని నిస్సహాయ స్థితిలో ఉన్నాం. దానివల్ల కొత్త జబ్బులు తెచ్చుకుంటున్నాం. ఇది సో శారీరక శ్రమ లేకపోతే diabetes వచ్చే, బీపీ వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువ ఉంటుంది. మూడవది స్మోకింగ్ అధికంగా చేసిన, ఆల్కహాల్ అధికంగా తీసుకున్న ఈ లక్షణం కనపడుతుంది. దీనివల్ల ఏమవుతుంటే రక్త సరఫరా అనేది బాగా నిదానం అయిపోతుంది. నిదానంగా అయినప్పుడు గుండె పైన భారం పడుతుంది, అంటే ఫ్రీ ఫ్లో ఉండదు రక్త సరఫరా, తద్వారా కూడా గుండె పైన భారం పడుతుంది. ఇది మూడవ కారణం. నాలుగవది నిద్రలేమి వల్ల కూడా బీపీ పెరుగుతుందండి. ఐదవది తీసుకునేటువంటి ఆహారం, కారము, మసాలా, వేపుళ్ళు, వెనిగర్ కలిపినటువంటి ఫుడ్ ఐటమ్స్ అధికంగా తీసుకుంటే బీపీ పెరిగే ప్రమాదం ఉంటుంది. ఇవన్నీ కూడా ఈ ఐదు కూడా ప్రధానమైన కారణాలు.
మోస్ట్లీ వెనిగర్ అంటే అనిపిస్తుంది సార్. ఇప్పుడు వాడే ఫాస్ట్ ఫుడ్ ఐటమ్స్ ప్రతి దాంట్లో కూడా మనకి నైంటీ పర్సెంట్, నైంటీ కూడా కాదు సార్, నైంటీ నైన్ పర్సెంట్ vinegar లేనిదే ఏ ఫుడ్ కూడా రెడీ అవ్వదు సార్.
కలుపుతారు. అంతేనండి,
సో అది కూడా ఒక రీజన్ ఏమో అని అనిపిస్తుంది సార్ ఇప్పుడు.
అదేనండి, ఖచ్చితంగా అది
ఓకే సార్. సో వీటన్నిటిని కూడా మనం హోమియోపతిలో హోమియోపతి ద్వారా మందు వాడుతూ తగ్గించుకోవచ్చు సార్.
అంతేనండి.
మన ఫుడ్ స్టైల్ని, లైఫ్ స్టైల్ని మార్పు చేసుకుంటూ ఉండాలి.
మార్పు చేసుకుంటూ అంతే.
కొంచెం చిన్న చిన్న ఎక్సర్సైజ్ లాంటివి కూడా చేసుకుంటూ ఉండాలి. అలాగే పిల్లల్ని కూడా ఇంట్లోనే బంధించకుండా వాళ్ళకి కూడా కొంచెం బాడీకి యాక్టివిటీ ఇచ్చేటట్టు పిల్లల్ని బయటకు పంపించి కూడా ఆడుకోనివ్వాలి. అంటే మరీ దూరంగా కాకపోయినా మన ఇంటి చుట్టుపక్కల.
అది అదే ఫ్రీడమ్ కాస్త.
Sir, thank you sir. విన్నారు కదండి, షుగర్ డిసీజ్ ఎలా వస్తుంది, బీపీ ఎలా వస్తుంది, మన ఆహారపు అలవాట్లు ఏ విధంగా ఉన్నాయి, వాటిని మనం ఏ విధంగా మార్చుకోవాలి, హోమియోపతిలో మెడిసిన్ ఎలా ఉంటుంది, ఇలాంటి విషయాలన్నీ ఎంతో చక్కగా వివరించారు డాక్టర్ గారు. సో మీలో ఎవరికైనా ఇలాంటి ఏవైనా డిసీజెస్లు ఉంటే మీరు కూడా ఆలస్యం చేయకుండా టెస్టులు చేసుకొని డాక్టర్ని సంప్రదించి డాక్టర్ గారి సలహా మేరకు ఏవైనా తీసుకోండి. ఇది వాటి కార్యక్రమం అండి. నమస్తే.